Good morning everyone. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు ఏ కేటగిరీస్ ప్రొఫైల్స్, స్కిల్డ్ ఏంటి, సెమీ స్కిల్డ్ ఏంటి, ప్యూర్లీ నాన్ స్కిల్డ్ ఏంటి అనేది ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. అండ్ ఇప్పుడు ఓ, కొంతమంది నాకు మెయిల్ చేస్తున్నది కానీ మెసేజ్ చేస్తున్నది కానీ ఏంటి అని అంటే, ఏ ప్రొఫైల్కి ఏ కంట్రీ చూస్ చేసుకోవాలి అని. ఎస్, దానికి ఇప్పుడు నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీకు. Coming to skilled profile, skilled ప్రొఫైల్కి వచ్చేసరికి మీకు if it is into I T sector, techie guys అయితే కనుక మీరు ఐర్లాండ్ are Netherland చూస్ చేసుకోవచ్చు. Because ఈ పర్టికులర్ కంట్రీస్లో మీకు techie related, I mean software I T sector related ఏదైనా కూడా వెరీ గుడ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఆపర్చునిటీస్తో పాటు ప్యాకేజెస్ కానీ మీ లైక్ గ్రోత్ కానీ గ్రాఫ్ పెంచుకోవడానికి కానీ చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి when it comes to Ireland or Netherland. Semi skilled profile మీరు అడిగితే కనుక నన్ను which is the best choice of the country అని అంటే Luxembourg or Netherland will be the right choice for you guys for semi skilled profiles. And when it comes to purely non-skilled, that will be Luxembourg for sure, because Luxembourg is the smallest country with a population of very low population. Of course, it's a world's second richest country, but the thing is like non-skilled profiles కి ఎక్కువ వేకెన్సీస్ అక్కడ ఉండడానికి రీజన్ ఏంటి అంటే this country purely depends upon the like tourism మీద. సో టూరిజం ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో ఆ పర్టికులర్ రిలవెంట్ కంట్రీస్లో నాన్ స్కిల్డ్ అంటే హెల్పర్ పొజిషన్స్కి చాలా ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయి. That's the reason we opt Luxembourg for purely non skilled. And ఇక్కడ ఫిన్లాండ్ కూడా మేము చేస్తాం, కానీ ఫిన్లాండ్ మెన్షన్ చేయకపోవడానికి రీజన్ ఏంటి అంటే climatic conditions in Finland will be very low, that will be minus degrees ఉంటుంది. వేర్ మైనస్ డిగ్రీస్ టెంపరేచర్ అందరికీ సర్వైవల్ అవ్వడానికి it's not maybe the comfortable zone అని అనుకుంటాము. అండ్ చాలా మందికి క్లైమేటిక్ కండిషన్స్ చాలా మైనస్ డిగ్రీస్ ఉన్నప్పుడు హెల్త్ ఇష్యూస్ రైజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. అండ్ మీరు ఒక్కటి ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బ్యాచులర్స్ అయితే సింగిల్గా ట్రావెల్ చేస్తారు, but later on they have to, అంటే వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత అయినా ఫ్యామిలీని తీసుకెళ్ళాలి. అండ్ షార్ట్ టైం దానికోసం అయితే ఎవరు అబ్రాడ్ వెళ్ళట్లేదు, because they are willing to stay there and P R వరకు వాళ్ళు వర్క్ చేసి పిఆర్ తీసుకోవాలి, పర్మనెంట్గా సెటిల్ అవ్వడానికే వెళ్ళాలనుకుంటున్నారు. ఈ సో ఈ లాంగ్ టైమ్ సెటిల్మెంట్లో మీరు ఫిన్లాండ్ చూస్ చేసుకుంటే మీకు నెక్స్ట్ ఫ్యామిలీని తీసుకెళ్లాల్సి వచ్చినప్పుడు క్లైమేటిక్ కండిషన్స్ ఎక్కడ ఇబ్బంది అవుతాయో అని మేము ఫిన్లాండ్ ముందు సజెస్ట్ చేయము. బట్ ఇన్ కేస్ మా క్లైమేటిక్ కండిషన్స్తో ఎలాంటి ప్రాబ్లం లేదు అని అనుకుంటే కనుక Finland was very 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 good choice. And మీకు వరల్డ్ బెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్కడైనా ఉంది అంటే ఫిన్లాండ్లోనే దొరుకుతుంది. అపార్ట్ ఫ్రమ్ that ఇందాక నేను చెప్పినట్టు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ప్రొఫైల్స్ రెండింటికి కూడా వెరీ గుడ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి మీకు ఫిన్లాండ్లో, విత్ వెరీ గుడ్ ప్యాకేజెస్ కూడా. అండ్ ఎప్పుడైతే ఫిన్లాండ్ని ఎక్కువ మంది ఆప్ట్ చేసుకోవట్లేదో because of the climatic conditions, మీకు వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సో క్లైమేటిక్ కండిషన్స్ మాకు ప్రాబ్లం లేదు అన్న వాళ్ళకి definitely Finland with no second thought opt చేసుకోవచ్చు. ఇన్ కేస్ అలాంటి ప్రాబ్లం ఉంది అని అనుకుంటే Netherland or like Ireland choose చేసుకోవచ్చు. అండ్ ఈవెన్ కొంతమంది అడుగుతున్నది ఏంటంటే మాకు డిపెండెంట్స్ మ్యారేజ్ అయింది, కిడ్స్ ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, డిపెండెంట్స్ని ఎట్లా తీసుకెళ్ళాలి?
ఎస్, మీకు ఈ ఫోర్ కంట్రీస్కి కూడా డిపెండెంట్స్ వీసా ఫ్లెక్సిబిలిటీ ఉందండి. వేర్ డిపెండెంట్స్ని అలాంగ్ విత్ you కూడా మీరు తీసుకువెళ్ళొచ్చు. బట్ మేము ఇచ్చే సజెషన్ ఏంటంటే at least couple of months తర్వాత వాళ్ళని తీసుకెళ్ళండి అని. Because మీకు ఫుడ్ అండ్ అకామిడేషన్ ఏదైతే మీకు రిక్రూట్మెంట్ ప్యానల్ నుంచి ఫుడ్ అండ్ అకామిడేషన్ ఎవ్రీ ప్రొఫైల్కి ప్రొవైడ్ చేస్తారండి. క్లయింట్కి ప్రైమరీ మెంబర్ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి ఫుడ్ అండ్ అకామిడేషన్ వీళ్ళ సైడ్ నుంచే ప్రొవైడ్ చేస్తారు. బట్ అది ప్రైమరీ మెంబర్కి మాత్రమే, డిపెండెంట్స్కి ఫుడ్ అండ్ అకామిడేషన్ సర్వీస్ ఇవ్వరు. సో అందుకని మీరు డే వన్ ఇప్పుడు మీ ఫ్యామిలీతో పాటు మీరు ఫ్యామిలీని కూడా మీతో పాటు ట్రావెల్ చేస్తే మీకు ప్రైమరీ మెంబర్కి మాత్రమే ఇస్తారు కాబట్టి మీకు ప్రాబ్లం అవుతుంది. సో అందుకని మేము ఒక టూ మంత్స్ గ్యాప్ తీసుకోండి, కపుల్ ఆఫ్ మంత్స్ అని చెప్తాం. Because mean while మీరు అకామిడేషన్ అండ్ కిడ్స్ ఉంటే వాళ్ళ Education అండ్ హాస్పిటాలిటీ ఇవన్నీ హాస్పిటల్స్ రిలేటెడ్ ఎక్కడ అనేది మీరు ప్లాన్ చేసుకోవడానికి బాగుంటుంది కాబట్టి కపుల్ ఆఫ్ మంత్స్ గ్యాప్ తీసుకోండి అంటాం. అంతే తప్ప ఫ్లై చేయకూడదు అనేది ఏం రూల్ లేదు. అలాంగ్ విత్ you కూడా మీ డిపెండెంట్స్ ఫ్లై అవ్వచ్చు. అండ్ ఇక్కడ health and education was purely free when it comes to public education. కొంతమంది అడుగుతున్నారు Education ఫ్రీ అంటున్నారు కదా, ఏదైనా Education అన్ని ఫ్రీ అయినా అని. ఎస్, ఫ్రీ ఎడ్యుకేషన్, కానీ పబ్లిక్ ఎడ్యుకేషన్ అయితే మాత్రమే ఫ్రీ సర్వీస్. అంటే అంటే మీకు మీకు ఎలాంటి ఛార్జీ ఉండదు. బట్ మీరు ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఆప్ట్ చేసుకుంటే దానికి ఫీజు వేవరింగ్ ఉంటుంది. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ రూపీస్లో సిక్స్టీ పర్సెంట్ అంటే సిక్స్టీ రూపీస్ మీకు ఫీజు వేవరింగ్ ఉంటుంది, ఫార్టీ రూపీస్ మీరు పే చేయాల్సి ఉంటుంది if you opt international education. But ఇక్కడ ఈ పాయింట్లో నేను చెప్పగలిగింది ఏంటి అని అంటే మీకు ఎంత మీరు పబ్లిక్ ఎడ్యుకేషన్ చూస్ చేసుకున్నా కూడా కంపారిటివ్లీ మనతో కంపేర్ చేసుకుంటే వాస్ట్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. They will be definitely in the better పొజిషన్లోనే ఉంటారు. సో అలాంటి ప్రాబ్లం అయితే ఏముండదు. When it comes to professional courses, ఏదైనా ప్రొఫెషనల్ కోర్సెస్కి వచ్చినప్పుడు మాత్రం ఫీజు వేవరింగ్తో మినిమం ఫీ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది ఇది. అండ్ డిపెండెంట్స్ వర్క్ చేయొచ్చా? Yes, of course dependents twenty four by seven work చేయొచ్చు. అండ్ అపార్ట్ ఫ్రమ్ that ఈ డిపెండెంట్స్కి లీగల్గానే twenty four by seven work చేయడంతో పాటు if they are interested to start a business, వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసుకునే ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది. అండ్ ఈ మొత్తం ఫోర్ కంట్రీస్లో కూడా ఈ ఆపర్చునిటీ అయితే ఉందండి. So depending upon your profile మీకు ఏ కంట్రీ బెస్ట్, మీరు డిపెండెంట్స్ని తీసుకెళ్ళ వాళ్ళ తీసుకెళ్ళాలి అనుకుంటే వాళ్ళ ప్రొఫైల్ ఏంటి, అది ఎక్కడ బాగుంటుంది, ఈ రిలవెంట్ ఇన్ఫర్మేషన్ అంతా మేము మీకు మీ ప్రొఫైల్ చూసి ఫస్ట్ మీ రెజ్యూమేని ఎక్కడ ఏ కంట్రీకి మ్యాచ్ అవుతుంది, మీ dependents I mean work status ఏంటి, ఇన్ the sense like వాళ్ళ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళకి ఎక్కడ ఏ కంట్రీలో అయితే వర్కింగ్ క్యాపబిలిటీ బాగుంటుంది, ఇవన్నీ చెక్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఇవ్వాలంటే మీ రెజ్యూమే మాకు షేర్ చేస్తే మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే మీకు దాని గురించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. వేర్ కన్సల్టేషన్కి మేము ఎలాంటి ఛార్జ్ చేయము. దాంతోపాటు మీకు సర్వీసెస్ డే వన్ మీరు మా దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి మీ ప్రొఫైల్ మేకింగ్ దగ్గర నుంచి మీరు ల్యాండ్ అయిన తర్వాత పోస్ట్ ల్యాండ్ సర్వీసెస్ వరకు వన్ స్టాప్ డెస్టినేషన్గా మేము మొత్తం సర్వీసెస్ మీకు ప్రొవైడ్ చేస్తాము. స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. అండ్ మా బ్రాంచెస్ విజయవాడ, హైదరాబాద్, వైజాగ్ మొత్తం త్రీ ప్లేసెస్లో ఉన్నాయండి. మీరు ఎక్కడ నియర్ బై ప్లేస్ నుంచి ఉండే పర్సన్ అయితే ఆ నియర్ బైకి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. Thank you.